Good morning. పరిశ్రమల పేరిట, పారిశ్రామికీకరణ పేరిట, అభివృద్ధి పేరిట చంద్రబాబు గారు ఎలా అప్పన్నంగా భూములు కట్టబెడతారు అని రాష్ట్ర ప్రజలకందరికీ తెలిసింది. ఈ విషయంలో భాగంగా విశాఖలోని వాల్తేర్ హార్బర్ వద్ద ఆర్కే బీచ్ ఎదురుగా కనీసం 600 నుంచి 700 కోట్ల విలువైన 13 ఎకరాల 74 సెంట్ల భూమిని, అంటే దాదాపు 14 ఎకరాల భూమిని లూలు షాపింగ్ మాల్కు నిన్న ఆదివారం కేటాయిస్తూ కూటమి ప్రభుత్వం జీవో జారీ చేసింది. చదరపు అడుగు 1.5 రూపాయి. మీరు వినేది నిజమే. చదరపు అడుగు 1.5 రూపాయితో 13 ఎకరాల 74 సెంట్ల భూమిని Lulu shopping mall, super market అని అంటామే, అలాంటి షాపింగ్ మాల్కి కూటమి ప్రభుత్వం సిబిఎన్ గారు దారాదత్తం చేశాడు. 99 సంవత్సరాలకు, సంవత్సరానికి 2 సంవత్సరాలకు కాదు, 99 సంవత్సరాలకు. ఇంకోటి, 3 సంవత్సరాలు ఎటువంటి లీజులా, 2028 డిసెంబర్ నాటికి మీరు పూర్తి చేయాలి. అంతవరకు లీజు కూడా అవసరం లే, మీరు కట్టుకోండి, ప్రశాంతంగా నిశ్శబ్దంగా కట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు అని కూటమి ప్రభుత్వం సిబిఎన్ గారు లూలు మాల్కి ఇచ్చినటువంటి వెసలుబాటు ఇది నిజం. అలాగే విజయవాడలో కూడా జరిగింది. ఇదే ఒక చదరపు అడుగుకు 1.5 రూపాయితో కూటమి ప్రభుత్వం ఇస్తుంది కదా. ఇదే హైదరాబాద్లో అయితే 80 నుంచి 100 రూపాయలు చదరపు అడుగు పలుకుతోంది. అదే మన విశాఖలో ఇప్పటికే డెవలప్ అయినటువంటి విశాఖపట్నంలో కనీసం 50 నుంచి 60 రూపాయలు, 70 రూపాయలు చదరపు అడుగుకు వసూలు చేయొచ్చు. కానీ లూలు మాల్ దగ్గర మన సిబిఎన్ గారి లాలూచి ఏంటో తెలియదు కానీ 1.5 చదరపు అడుగుకి ఇవ్వడం జరిగింది. మరి దీనితో మనకి ఏమొస్తాయి, మనకి ఏం ఒరగబడుతుంది? విశాఖపట్నంకు కావచ్చు, ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలు కావచ్చు, ఆ ఆంధ్రప్రదేశ్ కానీ మన ప్రభుత్వానికి కానీ మన రాష్ట్రానికి కానీ ఏం వెలుగబడుతుందంటే వాళ్ళు షాపింగ్ మాల్, వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఒక సూపర్ మార్కెట్ కట్టుకుంటున్నారు, ఒక షాపింగ్ మాల్ కట్టుకుంటున్నారు. సరే, అలాగైనా అందులో పనిచేసే కింది స్థాయి స్టాఫ్ దగ్గర నుంచి, ఏది సఫాయి దగ్గర నుంచి, హౌస్ కీపింగ్ దగ్గర నుంచి, లులు మాల్లో హై రేంజ్ వరకు ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళే ఉంటారా? ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళైనా ఉండాలి. ఆంధ్రప్రదేశ్లోని లూలు మాల్కు పరిసర ప్రాంతాల్లో లోకల్కి సంబంధించి అయినా వాళ్ళు ఉండాలని ఏమైనా అగ్రిమెంట్ ఏమైనా ఉందా? దానికోసం ఇన్ని వెసులుబాటు చేయాల్సిన అవసరం ఏముంది? 700 కోట్ల విలువైన భూమి అని అంటున్నారు సోషల్ మీడియాలో. మరి అంత విలువైన భూమిని మీరు అమ్మొచ్చు కదా, అమ్మితే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు విశాఖపట్నం డెవలప్మెంట్ కోసం ఉపయోగించండి. ఆ డబ్బుతో ఇంకొక చోట కొన్ని వందల ఎకరాల భూములు తీసుకొని ప్రభుత్వానికి ఖజానాగా పెట్టుకోవచ్చు. అది కూడా చేయలేదు. కేవలం లీజుకు 99 సంవత్సరాల లీజు కంటే అది ఉన్నట్టా పోయినట్టా, ఇచ్చినట్ట ఇచ్చినట్టే కదా, అమ్మినట్టే కదా. 90 సంవత్సరాలు, 99 సంవత్సరాలు అంటే ఇది పారిశ్రామికీకరణ ఎలా అవుతుంది సిబిఎన్ గారు?